ఈరోజు మనము నువ్వుల పచ్చడి చేస్తున్నాము. నువ్వులు ఇక్కడ పావు కప్పు నువ్వులు తీసుకున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఎల్లుల్లి, టమోటా. ముందుగా మనం ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు మనము నువ్వులు ఫ్రై చేయాలి. నువ్వులు కొద్దిగా చిటపటలాడేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకు ఎగిరి పడిపోతున్నాయి నువ్వులు, చిటపటలాడిపోతున్నాయి. అందుకనేసి ఇప్పుడు తీసేస్తున్నాము. మనకు లైట్ బ్రౌన్ వచ్చేసాయి. ఒకటిలో రెండు ఆనియన్ చిన్నగా ఉన్నాయి కాబట్టి ఒకటిలో రెండు చేసేస్తున్నాను నేను. పెద్ద సైజ్ టమాటా ఒకటి తీసుకున్నాను. మిర్చి మరీ ఎక్కువ పొడుగు అయిపోయినాయి కాబట్టి కొద్దిగా కటింగ్ చేసి వేస్తున్నాను ఇందులో నేను, ఫాస్ట్గా ఫ్రై అవుతాయి అనేసి. కారం మరీ ఎక్కువ అవుతుందేమో అనేసి కొద్దిగా చింతపండు కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. చింతపండు వేస్తే కనుక మరీ ఎక్కువ మనకు చట్నీ అనేది బాగా టేస్ట్ వస్తుంది. ఇందులో కొద్దిగా మనము ఆయిల్ కూడా యాడ్ చేద్దాము. బాగా పచ్చివాసన పోయేంత వరకు మనము నూనెలో బాగా వేపాలి. ఇది వేసిన తర్వాత ఒక ఐదు పది నిమిషాల తర్వాత నేను ఎల్లుల్లి రెమ్మలు కూడా దీంట్లోనే యాడ్ చేస్తున్నాను. కొద్దిగా కుక్ అవుతే బాగుంటాయి అనేసి. పొట్టు ఏమాత్రం తీయలేదు నేను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ మనకు బాగా కుక్ అయిపోయినాయండి ఆయిల్లో, అందుకనేసి నేను ఇవి తీసేస్తున్నాను. టమోటా మాత్రం కొద్దిగా లావుగా కటింగ్ చేశాను కదా, అందుకనేసి లోపల నుండి బాగా వేడెక్కాలి అనేసి నేను, అంటే బాగా పచ్చివాసన పోవాలి అనేసి నేను ఫ్రై చేస్తున్నాను దీనిలో ఇంకా కొద్దిగా సేపు. కొద్దిగా మంట తగ్గించేసి ఫ్రై చేస్తున్నాను. ఇవి గాడు ఇవి కూడా బాగా కుక్ అయిపోయినాయండి. బాగా పచ్చివాసన పోయేంత వరకు మనం బాగా ఫ్రై చేసాము. మనము ఇక్కడ కాంబినేషన్ పప్పుచారండి.
పప్పుచారు మొత్తం రెడీ అయిపోయింది. కాకపోతే చివర్లో చూపిస్తున్నా నేను. ఆలోపు మనం పప్పు తాలింపు పెట్టే పెట్టేద్దాము. ఎందుకంటే పచ్చిమిర్చి అవన్నీ చల్లగా అవ్వాలి కదా. మనకు మిక్సీ జార్లో వేడివేడిగా వేస్తే కనుక మన జారు పాడైపోద్ది. మిక్సీ జారు ఒక ప్యాన్ పెట్టాను. ఆ ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత అందులో మనం కొద్దిగా సరిపడినట్టుగా ఆయిల్ వేద్దాము పప్పు తాలింపు కోసము. ఇందులో నేను ఆల్రెడీగా పా పప్పు బాగా ఉడికేటప్పుడే నేను దీంట్లో ఎల్లుల్లిపాయలు చెదగొట్టి వేసానండి. ఎందుకంటే ఎల్లుల్లిపాయలు చాలా బాగుంటాయి చారుకి, అంటే ప్లేన్ పప్పు చారు, కందిపప్పు చారు. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎల్లుల్లి ఉల్లిపాయలు ఎల్లిపాయలు బాగా మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చారులో అయితే కనుక ఎల్లుల్లి ఎల్లుల్లిపాయలు ఉడికేటప్పుడు వేయాలి. మనం తాలింపు వేసేటప్పుడు మాత్రము ఆనియన్ వేయాలండి. వేస్తే కనుక చాలా బాగుంటుంది. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక పక్కన మనం జీలకర్ర వేస్తున్నాము, కొద్దిగా ఆవాలు, చివర్లో కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి. మన పప్పు తాలింపు రెడీ. ఇప్పుడు పప్పుచారులు వేసేద్దాము. గుమగుమలాడే పప్పుచారు రెడీ. చాలా టేస్టీగా చాలా రుచిగా ఉంటుందండి ఈ పప్పుచారు. నేను చేశాను కాబట్టి మరీ రుచి ఎక్కువ అయిపోద్ది. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మనం ఫ్రై చేసి పెట్టిన ముందుగానే నువ్వులు వేసి లైట్గా మనము గ్రైండ్ చేద్దాము. చూస్తున్నారా, మరి మెత్తగా కాకుండా గరుగ్ గరుగ్గానే నేను లైట్గా బాగా గరుగ్ గరుగ్గా ఉన్నప్పుడే మనం గ్రైండ్ చేసి తీసేసాము. టమాటా పళ్ళు, ఉల్లిపాయలు అన్నీ ఇప్పుడు ఒకసారి వేసి మనము గ్రైండ్ చేద్దాము. ఈ పచ్చడి సరిపోయినట్టుగా కొద్దిగా సాల్టు, చూస్తున్నారు కదా, పచ్చడి రెడీ. సూపర్ టేస్ట్ ఉంటుందండి ఈ పచ్చడి. మరి మెత్తగా కాకుండా కొద్దిగా లైట్ లైట్ గరుగరుగా పేస్ట్ చేసుకుంటే ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. పప్పుచారులేకి కాంబినేషన్ అండి. మన ఈ పప్పుచారులేకి అది కాంబినేషన్ పచ్చడి సూపర్ అంటే సూపరు.